నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు వెరైటీ టమాటా బజ్జీ అండి. అంటే ఉల్లిపాయలు వెల్లుల్లి ఏమీ వేయకుండానే చేయడం ఇది. ఇది దోశ, చపాతి, ఇడ్లీ, రైస్కి చాలా చాలా బాగుంటుందండి. అసలు మనం ఎక్కడైనా ట్రిప్పు వెళ్ళేటప్పుడు కూడా ఈ విధంగా చేసుకుని బాక్స్లోకి తీసుకెళ్తే చపాతీలు అవి చేసుకుని చాలా బాగుంటుంది, చెడకుండా కూడా ఉంటుందండి. సో ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు టమోటాలు నాలుగు తీసుకున్నాను, పచ్చిమిర్చి నాలుగు తీసుకున్నానండి. వాటిని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని కొద్దిగా మెంతులు ఒక స్పూన్ వేశాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఆవాలు ఒక స్పూను. ఇవి వేయించి బాగా పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇది చూడండి, ఇలా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ పెనంలోనే నూనె వేసి వేడైన తర్వాత పోపు పెట్టుకోవాలి మనం. ఒక స్పూను మినప్పప్పు, మినపప్పు కొంచెము వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకోవాలి. అసలు మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ ఈ విధంగా చేస్తే చెడకుండా ఉంటుందండి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి బాగా వేగాలి. ఫస్ట్ వేగిన తర్వాత మళ్ళీ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు టమోటా ముక్కలు బాగా సన్నగా కట్ చేసుకోవాలి. దీనికి వాటర్ కూడా వేయమండి మనం. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఇలా అప్పుడప్పుడు వేయిస్తూ ఉంటే అది బాగా మెత్తపడుతుందండి. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను, మాడకుండా ఉంటుందని ఇప్పుడు వేస్తున్నాను. కొత్తిమీర లేతాకులు కాబట్టి ఇలా వేసాను. ఇది బాగా వేగిన తర్వాత కొద్దిగానండి ఇంగవ, ఎల్జీ ఇంగవ వేస్తున్నాను.
ఆల్రెడీ మనం కొట్టి పెట్టుకున్నాము కదా పౌడరు, ఆవాలు మెంతులు, అది ఒకే స్పూన్ అండి. అంటే ఇంకా కొంచెం పక్కన పెట్టుకున్నాను, ఎక్కువ వేస్తే కొంచెము చేదొస్తుందని. ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. మిక్సీలో అంతా కూడా మెదగదు కాబట్టి అదొక స్పూన్ అదొక స్పూన్ వేసానండి నేను. అంతేనండి, టమాటా బజ్జీ రెడీ.